కావలి విద్యుత్ అధికారులపై కావలి 17వ వార్డు బుడంగుంట దళితులు ఆర్డీఓ వంశీకృష్ణకు బుధవారం ఫిర్యాదు చేశారు. ఎలాంటి సమాచారం లేకుండా దౌర్జన్యంగా తమ ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు తొలగించారని, ప్రశ్నిస్తే బెదిరించారని ఫిర్యాదు చేశారు. వీరికి మద్దతుగా కావలి అఖిలపక్షం కమిటీ కన్వీనర్ కరవది భాస్కర్ మద్దతుగా నిలిచి మాట్లాడారు. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచితమని చెప్పి అదనంగా వాడారని, ఒకేసారి వేల రూపాయల బిల్లులు వేయడం ఏమిటని ప్రశ్నించారు. 6 సంవత్సరాల తర్వాత వచ్చి బకాయిల పేరుతో విద్యుత్ కనెక్షన్లు ఏ విధంగా తొలగిస్తారని ప్రశ్నించారు. ఉచిత పథకంపై లబ్ధిదారులకు అవగాహన కల్పించకుండా విద్యుత్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారన్నారు. దళితుల పట్ల అమానవీయంగా వ్యవహరించిన విద్యుత్ అధికారులపై మానవ హక్కులు, ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేస్తామన్నారు.
దళితుల కాలనీకి సంబంధించిన వాళ్ళు సార్. దాదాపు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా మొగోళ్ళంతా పనులకు వెళ్ళినప్పుడు వాళ్ళు దాదాపు 40 మంది వచ్చి ఎటువంటి ఇది లేకుండా ఆడవాళ్ళను కూడా బెదిరించి ఎట్టంటే అట్లా కట్ చేసి మీటర్లు వైర్లు ఎత్తుకుపోయారు. వాస్తవంగా 200 యూనిట్లోకి వస్తే ఉచితం సార్. ఒక 40 మంది ఒక మీద వెళ్ళిపోయి తలుపులు కూడా బద్దలు కొట్టుకుని కట్ చేసుకుని ఆడవాళ్ళు కూడా నెట్టేసి వెళ్ళిపోవడం అంటే ఏముంది సార్? కొద్దిగా తమరు పరిశీలించండి, చేయండి సార్, కొద్దిగా సార్.
నేను పరిశీలిస్తానండి, పిలిపిస్తాను సార్. ఓకే.
కావలిపట్నంలోని బుడంగుంట దళిత వార్డులో నిన్న మధ్యాహ్నం విద్యుత్ శాఖ అధికారులు దాడి చేసి దాదాపు మీరు వేల రూపాయల కరెంటు బిల్లులు కట్టాలి, ఇప్పటివరకు కట్టలేదనే పేరుతోటి మగవాళ్ళు ఇళ్ళు లేని సమయంలో బెదిరించి కరెంటు మీటర్లను కూడా కట్ చేశారు, వైర్లు కూడా తీసుకుపోయారు. ఇది చాలా దారుణమైనటువంటి విషయము. కేవలము అది దళిత వాడనే ఒక వివక్షతోటి విద్యుత్ శాఖ అధికారులు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఇళ్ల మీద పడి దాడి చేసి కరెంటు మీటర్లు కట్ చేయడము, వైర్లు ఎత్తుకెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయం. దాదాపు దళిత వాడకి దళితులకి 200 యూనిట్లోకి వస్తే ఉచితమని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. అంతకు మించి వాడుకున్నటువంటి కరెంటు బిల్లుకి ఇలా మీకు బిల్లులు వస్తున్నాయి, ఇలా మీరు కట్టాల్సి ఉంటుందని ఏ రోజు కూడా విద్యుత్ శాఖ అధికారులు అక్కడ ప్రజలు ఎడ్యుకేట్ చేయకుండా దాదాపు 6 సంవత్సరాల నుంచి లెక్కేసి ఉచితాలను కూడా తీసేసి వాళ్ళు ఏకాఏకనే క్యాలిక్యులేట్ చేసుకొని వేల రూపాయల బిల్లులు దళితుల మీద వేసి మీరు ఈరోజు 20 లక్షలు ఈ బుడంగుంట కాలనీ బకాయిలు ఉన్నాయి, అందుకని మేము కట్ చేస్తున్నామని చెప్పేసి ఎటువంటి సమాచారం లేకుండా ఆడవాళ్ళని బెదిరించి మగవాళ్ళు లేని సమయంలో కట్ చేశారు. దాదాపు రాత్రి అంతా కూడా ఆ కాలనీ అంధకారంలో ఉంది. సుమారు 150 మందికి పైగా కరెంటు మీటర్లు కట్ చేశారని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఈరోజు రేపు కూడా కట్ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఇది మేము అడిగినందుకు రాత్రి కడుపు మండి దళితులంతా కూడా రోడ్డు మీదకి వస్తే ఎటువంటి సమాచారం లేదు, ఇది మీరు చేయడం తప్పని చెప్పి ఈరోజు ఉదయం మరలా దళిత వాడికి పోలీసులు వచ్చి అక్కడ దళితులను బెదిరించేటువంటి దారుణమైన పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. ఇప్పటికైనా సరే కలెక్టర్ గారు కానివ్వండి, ఆర్డీఓ గారు కానీ వెంటనే పరిశీలించి ఆ కాలనీని సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దీని వెనక మన ఏడి రవికుమార్ గారు ఉన్నారని మనకు అర్థమవుతా ఉంది. మీ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకొని దళితులకి ఈరోజు అంధకారంలో ఉండడానికి మీరు కారకులయ్యారు. దీన్ని మేము జాతీయ మానవ హక్కులు, రాష్ట్ర మానవ హక్కులు, అట్లనే ఎస్సీ ఎస్టీ కమిషన్లకు కూడా మేము కంప్లైంట్ చేయబోతున్నాం. ఈరోజే ముఖ్యమంత్రి దృష్టి గారికి కూడా మేము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. విద్యుత్ శాఖ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.